భీమడోలు మండలంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సుడిగాలి పర్యటన చేశారు. తొలుత గుండుగొలను గ్రామంలో 25 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్ను, వడ్డిగూడెంలో ప్రభుత్వ రాయితీతో నిర్మించిన మినీ గోకులం షెడ్ను MP, MLA Dharmaraju, ZP chairperson Ganta Padmasri, TDP జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులతో కలిసి ప్రారంభించారు. అనంతరం మండల కేంద్రమైన భీమడోలు బీసీ కాలనీలో ఉపాధి హామీ నిధులు 20 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్ను ఎమ్మెల్యే ధర్మరాజు, జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులతో కలిసి ఎంపీ ప్రారంభించారు. పారిశుధ్య కార్మికులకు నూతన వస్త్రాలను అందజేశారు. అదేవిధంగా ఎంపీ పుట్ట ఆధ్వర్యంలో భీమడోలు మాన్సా హైస్కూల్ ఆవరణలో ఆంధ్ర హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఎంపీ, ఎమ్మెల్యే ప్రారంభించారు. సంక్రాంతి సంబరాల్లో పాల్గొని చిన్నారుల నృత్యాలను వీక్షించారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
Sir, nice sir. Sir, nice sir. Nice sir. Madam.
ఏడు కొండబాబు ఎక్కడ ఉన్నావా బాబు?
మీరు సైడ్కి వచ్చేయండి ఇలా. ఓకే ఓకే.
ఇంకా మీరు వెనక్కి రావాలి.
వెనక్కి వచ్చేయండి అన్న.
జరగండి.
ఓకే ఓకే.
సభ్యులాంటి వారు ఆయనకి నిజంగా మరి ఇంత కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి.
Okay sir.
మాకు అన్ని మండలాల్లో కూడా ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలని అడిగితే వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఇవాళ హెల్త్ క్యాంప్ జరుగుతుంది. ఇవాళ అప్పుడే మీరు చూస్తే 170 మంది హెల్త్ క్యాంప్ చెకప్ చేయించుకుంటున్నారు. ఇవాళ ఎలాంటి అవసరం ఉన్నా కూడా వాళ్ళు 50% కన్సెషన్ ఇచ్చి వాళ్ళు మాకు ఈ సంబంధించినవి అన్ని కూడా ఇది చేస్తున్నారు. మన గవర్నమెంట్లో కూడా ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ వస్తున్నాయి. పాత గవర్నమెంట్లో సీఎం రిలీఫ్ ఫండ్స్ అసలు రాకపోతున్నాయి. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్స్ మనం పెట్టిన ఆ రోజుకే సీఎం రిలీఫ్ ఫండ్స్ వస్తున్నాయి. ఇవాళ మీరు చూస్తే ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ లో ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మీరు ఇవాళ చూస్తే మనకి భీమడోల్లో రైల్వే స్టేషన్లో చాలాసార్లు ఇక్కడ భీమడోలు నుంచి వచ్చి నన్ను రైళ్ళు ఆగడం లేదండి, ఈ ట్రైన్స్ ఆపడానికి మీరు కంపల్సరీ మాట్లాడాలన్నారు. నేను మొన్న రైల్వే మినిస్టర్ గారిని కలిసి మాట్లాడాను. ఈ సమస్య ఏముందంటే ఇప్పుడు.